భారత జట్టే కాదు, భారత జట్టులో ఉన్న ఆటగాళ్ళకి కూడా ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అందుకనే ప్రపంచ దేశాలకు సంబంధించిన క్రికెటర్లు కానీ, అలాగే సామాన్య క్రికెట్ అభిమానులు కానీ భారత జట్టుకు సంబంధించిన ఆటగాళ్ళకి చాలా పెద్ద ఎత్తున అభిమానులు ఉంటారు. అయితే ఈ రోజున మనం కనుక చూసినట్టయితే భారత గడ్డ పైన అటు విరాట్ కోహ్లీ, ఇటు మన భారత జట్టు అందరూ కూడా చాలా బాగా ఆడారు. సో భారత జట్టు చక్కగా రెండు టెస్ట్ మ్యాచ్లు గెలిచేసి క్లీన్ స్వీప్ చేసి పడేసింది. ఈ క్రమంలో షకీబ్ అల్ హసన్ విషయంలో విరాట్ కోహ్లీ చేసిన పనికి అందరూ కూడా షాక్ అయిపోతున్నారు. నిజం మాట్లాడాలి అంటే షకీబ్ అల్ హసన్ టెస్ట్ క్రికెట్కు గుడ్ బై చెప్పేశాడు. భారత్తో భారత్ గడ్డపైన ఆడుతున్న ఈ టెస్ట్ మ్యాచ్ అంటే ఈ రోజు ఏదైతే జరిగిందో పూర్తయిందో ఆ టెస్ట్ మ్యాచ్ తన ఆఖరి టెస్ట్ మ్యాచ్ అన్నమాట. అయితే ఈ టెస్ట్ మ్యాచ్లో తను ఓటమి పాలైనప్పటికీ కూడా ఎన్నో టెస్ట్ మ్యాచ్లు ఆడి అద్భుతమైన ఇన్నింగ్స్ను తమ దేశానికి అందించిన సంతృప్తి అయితే షకీబ్కు ఉంది. అయితే ఈ విషయం తెలుసుకున్న విరాట్ కోహ్లీ తనదైన శైలిలో గౌరవ మర్యాదలు అందించాడు. అయితే గెలిచిన తర్వాత నేరుగా విరాట్ కోహ్లీ బ్యాట్ పట్టుకుని వెళ్ళి షకీబ్ అల్ హసన్కు తన బ్యాట్ని సంతకం చేసి ఇచ్చి, ఇది నీ జీవితాంతం నీ క్రికెట్ కెరియర్ తరఫున మా భారత జట్టు ఇచ్చినట్టుగా నువ్వు గుర్తుపెట్టుకోవాలని అన్నాడు. అంతేకాకుండా all the best for your future endeavours అని, మనం ఇక్కడ మైదానంలో ప్రత్యర్థులం కాకపోయినా నిజ జీవితంలో ప్రత్యర్థులమే అంటూ కొన్ని జోకులు వేశాడు. అంతేకాకుండా తను సంతకం చేసిన జెర్సీని కూడా ఇచ్చి స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చాడు. అది చూసిన షకీబ్ కొద్దిగా ఎమోషనల్ అయ్యాడు. ఎందుకనంటే ఏ ఆటగాడికైనా ఎన్ని సంవత్సరాలు ఆడినా కూడా ఆఖరి మ్యాచ్ అంటే ఒక తెలియని ఎమోషన్ ఉంటుంది. అది అర్థం చేసుకున్న కోహ్లీ చేసిన పనికి అందరూ కూడా షాక్ అయిపోయారు. అయితే తమ జట్టును పేరు పేరున ధన్యవాదాలు అలాగే అప్రిసియేషన్ ఇస్తూ ఒక మంచి స్పోర్ట్స్మెన్షిప్ను చాటుకున్నాడు.